త్వరలో తితిదే పాలకమండలి నియామకం చేపడతామని హోంమంత్రి చినరాజప్ప చెప్పారు. రాజకీయాలకు సంబంధం లేని అకుంఠిత సేవాభావం కలిగి ఉన్న వ్యక్తికే తితిదే పాలకమండలి చైర్మన్ పదవి కేటాయించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్లు తిరుమలలో హోంమంత్రి స్పష్టం చేశారు. శుక్రవారం ఉదయం శ్రీవారిని మంత్రి దర్శించుకున్నారు. ఆలయంలోకి వెళ్లిన మంత్రి అభిషేక సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. విశాఖ భూకుంభకోణాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది టీడీపీ ప్రభుత్వమేనని, సిట్ విచారణలో 300 ఎకరాల భూమి ట్యాంపరింగ్ జరిగినట్లు గుర్తించామని, సంబంధిత దోషులను కఠినంగా శిక్షిస్తామని మంత్రి పేర్కొన్నారు. కానీ ప్రతిపక్షాలు దీనిపై రాద్ధాంతం చేస్తున్నాయని రాజప్ప మండిపడ్డారు.
ఈరోజు వెంకటేశ్వర స్వామి దర్శనం బాగా జరిగింది. శుక్రవారం కనుక ఇలా అభిషేకం చేయించుకున్న ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. అభిషేకం కూడా చేయించుకోవడం జరిగింది. మరి స్వామివారి భక్తులు రోజు రోజు కూడా పెరుగుతుంది. మరి సౌకర్యాలు కూడా బాగా పెంచడం జరుగుతుంది. మరి పాలక మండలి అయితే మరి పూర్తయింది. పాలక మండలి కొత్త పాలక మండలి వేయవలసిన అవసరం ఉంది. మరి ఈవోను కూడా కొత్త ఈవోని వేశారు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ టెంపుల్ ఇంకా తీర్చిదిద్దాలి, భక్తులకి పేదలకి సౌకర్యాలు కల్పించాలి, మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఆయన ఉన్నారు. అన్నప్రసాదం పెట్టాలని చెప్పి నిర్ణయించి ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. అలాగే కింద కూడా ఇవాళ ప్రసాదం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కానీ కింద కూడా పంపించడం జరుగుతుంది. అలాగే వైద్యానికి వచ్చినప్పటికీ ప్రాధాన్యత ఇచ్చి పూర్తిగా వైద్యం అంతా కూడా మరి తిరుమల దేవస్థానం ద్వారా వైద్య సౌకర్యాలు.